మామూలుగా అయితే ఏ అమ్మాయికైనా జుట్టే అందం. ఒకవేళ హీరోయిన్లకు డీ గ్లామరస్ పాత్రలు ఇచ్చినా చేయడం కష్టమే. అలా చేయడానికి ముందుకొచ్చే వాళ్ళు చాలా తక్కువ మందే ఉంటారు. కానీ ఇక్కడో టాప్ హీరో కూతురు నేను గుండుతో నటించడానికి రెడీ, మీరు అవకాశాలు ఇవ్వడానికి రెడీయా అంటోంది. ఇంతకీ ఆ అమ్మాయి ఎవరో తెలుసా? Akshara Haasan. Kamal Hassan చిన్న కూతురు Akshara Haasan. స్వయంగా మీడియా ముందే తన చిన్నప్పటి భాగోతం అంతా చెప్పేసింది అమ్మాయి. మా నాన్నే నాకు గుండు కొట్టాడు అంటూ సంచలన వ్యాఖ్యలు చేసింది Kamal Hassan చిన్న కూతురు Akshara Haasan. అయితే గుండు కొట్టింది ఇప్పుడు కాదట, Akshara Haasan కు ఏడేళ్ల వయసులో గుండు కొట్టాడట. అది కూడా Akshara Haasan తానే స్వయంగా నాకు గుండు కొట్టించుకోవాలని ఉంది డాడీ అని చెప్పగానే వెంటనే తండ్రి కమల్ ఏమాత్రం ఆలస్యం చేయకుండా అక్షరాని బాత్రూంలోకి తీసుకెళ్లి తానే స్వయంగా గుండు కొట్టాడట. అయితే Akshara Haasan కూడా సినిమా ఇండస్ట్రీలోకి ఎంటర్ అయిన అక్క శృతి హాసన్ లాగా సక్సెస్ కాలేకపోయింది. అమ్మడు బాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చిన బాక్సాఫీస్ వద్ద సినిమాలు బోల్తా కొట్టాయని చెప్పాలి. అయితే ఇప్పుడు నాకు గుండుతో ఉండే రోల్ ఇవ్వండి, సంతోషంగా చేస్తానంటూ ఓపెన్ ఆఫర్ ఇస్తోంది Akshara Haasan. మరి అక్షరాకు అలాంటి రోల్ ఎవరిస్తారో చూడాలి.